హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కావ్య సుభాష్ దగ్గర నుండి మాయ అడ్రస్ తీసుకొని మాయ దగ్గరికి బయలుదేరుతుంది. ఇటువైపు రాజ్ కూడా ఆలోచిస్తూ ఉంటారు. కళావతి ఖచ్చితంగా మాయని ఇంటికి తీసుకుని వస్తుంది. అప్పుడు మమ్మీ ఖచ్చితంగా తట్టుకోలేదు. మాయ కోరినంత డబ్బులు ఇచ్చేసి ఇంకా ఎప్పటికీ మా ఇంటికి రావద్దని చెప్పాలి అని చెప్పి రాజ్ కూడా మాయ ఇంటికి బయలుదేరుతారు. ఇలా ఒకరికి తెలియకుండా ఒకరు మాయ ఇంటికి బయలుదేరుతారు రాజ్, కావ్య. ఇది ఇలా ఉండగా మనకి కొత్తగా ఒక అమ్మాయిలని కిడ్నాప్ చేసి అమ్మేసే ఒక బ్యాచ్ని చూపిస్తూ ఉంటారు. ఒక రౌడీ గన్ తీసుకొని కొంతమంది అమ్మాయిలని కిడ్నాప్ చేసి వాళ్ళకి వార్నింగ్ ఇస్తూ ఉంటారు. చూడండి, మీరు ఎంత ఏడ్చినా మీరు ఇళ్ళకి వెళ్ళరు, మేము చెప్పిన చోటకే మీరు వెళ్తారు. మీ అందరినీ చాలా డబ్బులు పెట్టి కొన్నాను, ఆ డబ్బులు రావాలంటే మీరు ఇలా ఏడవకూడదు, మేము చెప్పినట్టు మీరు చెయ్యాలి, లేకపోతే నా చేతిలో గన్నుంది, దాంతో షూట్ చేసేస్తాను, పైకి పోతారు అని అంటూ ఉంటారు. బందీగా ఉన్న ఆడపిల్లలంతా భయపడుతూ ఇక ఆ రౌడీని చూస్తూ ఉంటారు. ఇలా కొత్తగా ఒక గ్యాంగ్ని మనకి మాత్రం చూపిస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా కావ్య ఇక మాయ అడ్రస్కి వస్తుంది. అది ఒక బస్తీ. ఇక అందరికీ అడుగుతూ ఉంటుంది మాయ గురించి. ఎవరు తెలీదు అని చెప్పడంతో, మామయ్య ఇదే అడ్రస్ ఇచ్చారు కదా, మరి మాయ ఎక్కడికి వెళ్ళినట్టు? ఈ బస్తీలోకి కారు రాలేదు, కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, కానీ మాయని కలవాలి, అసలు తను ఎందుకు బాబుని మాత్రమే ఇచ్చిందని అడిగి తెలుసుకోవాలి, తను ఎందుకు రావటం లేదు అన్నది తెలుసుకోవాలి అని మాయ కోసం వెతుకుతూ ఉంటుంది. ఇంతలో ఇద్దరు రౌడీలు కావిని చూస్తారు. కావిని చూడగానే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఈ ఫిగర్ ఏంటి ఇంత అందంగా ఉంది, మన బస్తీకి వచ్చిందేంటి అని కావ్యకి తెలియకుండానే తన ఫోటోని తీసుకుంటారు ఆ రౌడీ. ఆ రౌడీ ఆ ఫోటోని కరెక్ట్గా అమ్మాయిల్ని కిడ్నాప్ చేసి అమ్మేసే బ్యాచ్ ఓనర్కి పంపిస్తారు. ఇక కావ్య ఫోటో చూడగానే తను కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒరేయ్, ఆ ఫిగర్ని ఎలాగైనా మన గ్రూప్కి తీసుకురా, కానీ జాగ్రత్తగా తీసుకురా, ఎందుకంటే వీళ్ళందరూ మామూలుగా 3 లక్షలకి కొన్నాను, కానీ తనకి మాత్రం 5 లక్షలు ఇస్తాను, జాగ్రత్తగా తనని మాత్రం తీసుకొచ్చే. సాయంత్రానికి దుబాయ్ సేట్లు వస్తారు, ఖచ్చితంగా ఈ ఫిగర్ వల్ల నేను చాలా లాభం పడతాను అని అంటూ ఉంటారు ఆ రౌడీ. అయ్యో, ఫోటో పంపించిందే నేను మీ దగ్గర డబ్బులు తీసుకోవడానికి, 5 లక్షలు కాదు 10 లక్షలు అని అంటూ ఉంటారు యువతలో ఉన్న వ్యక్తి. సరే, ముందు ఆ అమ్మాయిని జాగ్రత్తగా ఇక్కడికి తీసుకురండి, అప్పుడు మీరు అడిగిన డబ్బులు ఇస్తాను అనగానే, చూడండి సారు, మీరు మాత్రం మాకు కావలసిన అరేంజ్మెంట్ అంతా రెడీ చేసి పెట్టండి, ఆ అమ్మాయిని ఎక్కించుకొని వచ్చేస్తాను అని అంటారు. సరే, కొంతమంది రౌడీలను పంపిస్తున్నాను అని చెప్పి ఆ ప్లేస్కి ఆ రౌడీ ఒక ఆ రౌడీ వెహికల్తో పాటు కొంతమంది రౌడీలని ఒక ఆమెని పంపిస్తారు. ఇక ఆమె చూడండి నా పెర్ఫార్మెన్స్, ఆ అమ్మాయి ఇక్కడే ఎక్కడ ఉందా అని అంటూ ఉంటుంది ఆ రౌడీలతో. అదిగో అటువైపు ఎవరి కోసమో వెతుకుతుంది, వెళ్ళి మంచి చేసుకో అని చెప్పి ఒక ఆంటీని కావ్య దగ్గరికి పంపిస్తారు రౌడీలు. ఇది ఇలా ఉండగా రాజ్ కూడా మాయ ఉన్న బస్తీకి వస్తారు. ఇక అంతా చూస్తూ ఉంటారు రాజ్. ఇంతలో కార్ డ్రైవర్ కనిపిస్తారు. ఇదేంటి కళావతి కూడా మాయ ఉన్న బస్తీకి వచ్చింది, కారు లోపలికి వెళ్ళదని తెలుసుకుని ఇక్కడ ఆగిపోయిందా, అసలు ఇక్కడికెందుకు కళావతి వచ్చింది అని చెప్పి ఇక డ్రైవర్ దగ్గరికి వెళ్తారు రాజ్. సార్ మీరు అని అంటారు. ఇక్కడికి కావ్యని తీసుకొచ్చావా అని అడుగుతారు రాజ్. అవును సార్, కారు లోపలికి వెళ్ళదు, ఎవరో అడ్రస్ కోసం మేడం వెతుకుతున్నారు, అడ్రస్ దొరికాక వచ్చేస్తామన్నారు అనగానే ఇక రాజ్కి డౌట్ వస్తుంది. అంటే మాయ గురించి కళావతికి తెలిసిందా, లేకపోతే ఇక్కడ ఉంది మాయ అని చెప్పి అడ్రస్ ఎవరైనా చెప్పుంటారా, అలా తెలిసే అవకాశం ఎవరికీ లేదే అని రాజ్ ఆలోచిస్తూ అసలు ఈ కళావతికి ఏమైంది, ఇలాంటి బస్తీకి రాకూడదని కూడా తెలియటం లేదు అని చెప్పి ఇక ఆలోచిస్తూ కళావతికి నిజంగా మాయ ఇక్కడ ఉందనే తెలిసిందా, లేకపోతే డాడ్ గురించి అసలు నిజం తెలిసిపోయిందా, తెలిసే అవకాశం లేదు అని చెప్పి అంతా ఆలోచించుకుంటారు రాజ్. ఈలోపు అవును ఆఫీస్ వాచ్మెన్కి తెలిసే అవకాశం ఉంది, తనకే ఫోన్ చేస్తాను అని చెప్పి వాచ్మెన్కి ఫోన్ చేస్తారు రాజ్. సార్ గుడ్ ఈవినింగ్ అనగానే, ఏ ఇప్పుడు గుడ్ ఈవినింగ్ అంటావేంటి, ఇప్పుడు మార్నింగ్ 9:30 అవుతుంది అనగానే, సార్ సార్ టెన్షన్లో అలా చెప్పాను అని అంటారు. ఎందుకు టెన్షన్ పడుతున్నావు, ఏమైంది అని అంటారు రాజ్. సార్ మీరు దేనికోసమో ఫోన్ చేశారని భయపడ్డాను అని అంటారు. అంటే ఏదో నిజం చెప్పేసినట్టున్నాడు. ఆ రోజు జరిగిన విషయమంతా ఎవరికీ చెప్పొద్దని చెప్పాను, మరి నువ్వెవరికైనా చెప్పావా అని అంటారు రాజ్. సారీ సార్, మేడంకి చెప్పాను, కావ్య మేడం అలాగే అప్పు గారు వచ్చారు, వాళ్ళు అన్నీ అడిగారు, ఆ రోజు ఏం జరిగిందో నాకు తెలీదు, కానీ వాళ్ళే సీసీ ఫుటేజ్ తీసుకొని వెళ్ళిపోయారు అనగానే ఒక్కసారిగా షాక్ అవుతారు రాజ్. అంటే కళావతికి విషయం తెలిసిందన్నమాట, దానికోసమేనా ఇక్కడికి వచ్చింది అని చెప్పి అన్నీ గుర్తు చేసుకుంటారు రాజ్. అవును, ఆ రోజు డాడీ నిజం చెప్పబోయేలోపు కళావతి అడ్డుకుంది. అంటే కళావతి కూడా పాపం నాతో పాటు హెల్ప్ చేయాలనుకుంది, మరి ఇక్కడికి ఎందుకు వచ్చింది, మాయని శాశ్వతంగా పంపించాలని తను వచ్చిందా, మరి మమ్మీకెందుకు మాట ఇచ్చింది, హెహె కళావతికి అడిగి నిజం తెలుసుకుంటే సరిపోతుంది కదా అని చెప్పి కావ్యకి ఫోన్ చేస్తూ ఉంటారు రాజ్. ఇది ఇలా ఉండగా కావ్య అప్పుకి ఫోన్ చేస్తుంది. అక్క ఎక్కడున్నావే అనగానే ఇలా పలానా ప్లేస్లో ఉన్నాను, నువ్వు కూడా రావే అప్పు, స్కూటీ తీసుకుని రా అని అంటుంది. ఎందుకక్కా, ఆ బస్తీకి ఎందుకు వెళ్ళావే, ఆ బస్తీ చాలా డేంజర్ తెలుసా అని అంటుంది. డేంజర్ ఏమీ ఉండదులే, నువ్వు వస్తున్నావు కదా, నాకు కాళ్ళు కొంచెం నొప్పి పుడుతున్నాయి, ఆ మాయ ఉన్న అడ్రస్కి వచ్చాను అని అంటుంది. అవునా, వస్తున్నాను, నువ్వు అక్కడే ఉండవే, ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పి అప్పు పాపం టెన్షన్ పడుతూ ఆ బస్తీకి వస్తుంది. ఈలోపు కావ్య దగ్గరికి రౌడీలు పంపించిన ఒక ఆంటీ వస్తారు. ఏమ్మా, ఎవరి కోసం తిరుగుతున్నావు ఈ బస్తీ అంతా, నిన్నెప్పుడు ఈ బస్తీలో చూడలేదే అని అంటుంది. అమ్మా, ఈ బస్తీ మాది కాదు, కానీ మాయా అనే అమ్మాయి కోసం వచ్చాను తను అనగానే, అవునా, ఆ అమ్మాయిది మా పక్కనిల్లే అమ్మా, ఒంటరిగా ఉంటుంది అనగానే, అవునా, thanks అమ్మా, తన అడ్రస్ చూపిస్తావా అని అంటారు. ఆ చూపిస్తాను, కొంచెం దూరం వెళ్ళాలి, అందుగురించే ఆలోచిస్తున్నాను, నాకు కాలు నొప్పులు పుడుతున్నాయి అని అంటారు ఆ ఆంటీ. అవునా అమ్మా, అయితే ఇక్కడికి మా చెల్లి వస్తుంది, తనతో పాటు మన ఇద్దరం వెళ్దాంలే అని అంటుంది కావ్య. అమ్మో, ఇంకేమైనా ఉందా అని చెప్పి, అవునమ్మా, ఆ మాయ ఈ టైంలో ఇంట్లో కూడా ఉండదు, అందుకే తనకి ఫోన్ చేసి వెళ్దామా అని అంటుంది. సరేనమ్మా అని చెప్పి తన ఫోన్ని ఇస్తుంది కావ్య. ఇక మాయకి ఫోన్ చేసినట్టు యాక్టింగ్ చేసి ఇక ముందుకి నడుస్తూ వస్తుంది ఆ ఆంటీ. కావ్య కూడా తనతో పాటు చుట్టూ చూస్తుంది. అదిగోమ్మా వెహికల్ వచ్చింది, మీ చెల్లి వచ్చేపాటికి టైం పడుతుందేమో, వెహికల్లో వెళ్తే త్వరగా వెళ్ళొచ్చు, ఇంట్లోనే ఉందంట మాయా అనగానే, అవునా పదమ్మా అని చెప్పి ఇక అక్కడికి వచ్చిన వెహికల్ ఎక్కేస్తుంది పాపం కావ్య. ఇంతలో రౌడీలు అలాగే ఆ ఆంటీ అందరూ కారులోకి ఎక్కేస్తారు. ఎవరు మీరు అని అడుగుతుంది. ఎవరో తర్వాత చెప్తాము అని చెప్పేసరికి కరెక్ట్గా అప్పు కూడా అదే ప్లేస్కి చేరుకుంటుంది. ఇక కావ్యని వాళ్ళు తీసుకెళ్ళినది చూస్తూ ఉంటుంది అప్పు. అక్క అక్క ఎవరు నిన్ను తీసుకెళ్తున్నారు అని చెప్పి ఇక అక్కడ స్కూటీని పడేసి పరుగు పెడుతూ ఉంటుంది అప్పు. కావ్యకి మాత్రం నోటికి ఇక ట్యాప్ వేసేసి తీసుకుని వెళ్తూ ఉంటారు. అప్పు ఇక పాపం ఆ వెహికల్ వెనకాల పరిగెడుతూ ఉంటుంది. కానీ ఆ రౌడీలు కావ్యని తీసుకుని వెళ్ళిపోతారు. అక్కని ఎవరు తీసుకెళ్లారు, అయినా అక్క ఇక్కడికి ఎందుకు వచ్చింది, ఇప్పుడు ఎలా అని చెప్పి ఆ వెహికల్ నెంబర్ని ఎక్కించుకుంటుంది అప్పు. ఇది ఇలా ఉండగా రాజ్ కావ్యకి ఫోన్ చేస్తారు. ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తూ ఉంటుంది. ఇదేంటి ఇక్కడ సిగ్నల్స్ ఉండవా, ఇక్కడికే వచ్చిందని డ్రైవర్ చెప్తున్నాడు కదా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉండగానే అప్పు కనిపిస్తుంది రాజ్కి. ఈ అప్పుతో కలిసి పెత్తనాలు చేస్తున్నారన్నమాట. నిజం తెలిసి కూడా బయటికి చెప్పలేదు. మంచి మనసు ఉంది కానీ విషయం చెప్పాలి కదా, ఇలాంటి ఏరియాకి వస్తే చాలా ఇబ్బంది పడుతుంది అని చెప్పి, ఏ అప్పు ఏంటి ఇక్కడున్నావు, మీ అక్క కావ్యేది అని అడుగుతారు. బావా బావా అక్కని ఎవరో రౌడీలు తీసుకెళ్ళిపోతున్నారు అనగానే, ఏంటి ఏమైంది అని అడుగుతారు రాజ్. అక్కని ఎవరో రౌడీలు వెహికల్లో తీసుకువెళ్తున్నారు అనగానే, ఏంటి నిజమా అని అంటారు. నిజం బావా, అక్క నాకు ఫోన్ చేసి స్కూటీ తీసుకురమ్మంది, వచ్చాను, ఈలోపు వాళ్ళు తీసుకెళ్తున్నారు, అక్కని తీసుకెళ్తున్నారు, అక్కని ఏదైనా చేస్తారేమో అనగానే, అప్పు భయపడద్దు, కళావతిని తీసుకువెళ్ళడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి అప్పు నువ్వు ఇంటికి వెళ్ళు, నేను కావ్య కోసం వెతుకుతాను అని అంటారు. బావా నెంబర్ ఇదిగో అని చెప్పి ఆ వెహికల్ నెంబర్ ఇస్తుంది అప్పు. బావా నేను నీతో పాటే వస్తాను అని అంటుంది. సరే కారెక్కు, వెనకాల నుండి వెళ్తే వెహికల్ ఖచ్చితంగా పట్టుకోగలం అని అంటారు రాజ్. రాజ్ పాపం టెన్షన్గా వెహికల్ కోసం వెతుకుతూ ఉంటారు. అప్పు ఏడుస్తూ ఉంటుంది. అప్పు ఏడుపుని ఎప్పుడూ చూడని రాజ్ బాధపడతారు. అప్పు బాధపడద్దు, మంచివారికి దేవుడు కష్టాలు తెస్తాడు, కానీ ఆ కష్టాలు ఖచ్చితంగా ఎప్పటికీ ఉండవు. కళావతి నా కోసం, నా ఫ్యామిలీ కోసం ఎంతగానో సేవ చేస్తుంది. అలాంటి కళావతికి ఎవ్వరూ ఏమీ చేయలేరు అని అంటారు రాజ్. బావా, అమ్మ డబ్బున్న వాళ్ళకి ఇవ్వాలని కలలు కనేది, కానీ కావ్యక్క అలా కాదు. మనసున్న వ్యక్తికి పెళ్లి చేసుకోవాలని అనుకునేది, కానీ తనకి మనసున్న వ్యక్తి మీరు దొరికారు. కానీ తన కష్టాలనేవి పోలేదు. అన్ని నిజాలు తెలిసి కూడా అక్క గుండెల్లోనే దాచుకుంది. మీ నాన్నగారు తప్పు చేస్తే ఆ తప్పు మీ మీద వేసుకున్నారు, ఎందుకంటే మీరు కన్న తండ్రి కాబట్టి. కానీ అక్క అలా కాదు, ఆ నిజం ఎవరికీ తెలియకూడదని సీసీ ఫుటేజ్నే పగలగొట్టేసింది కావ్యక్క. ఇప్పుడు కావ్యక్కని ఎవరో తీసుకెళ్లారు, ఏమవుతుందో అని అంటుంది అప్పు. అప్పు నువ్వు పైకి మాట్లాడుతున్నావు, నేను లోపల మనసులో దాచుకున్నాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఏమీ జరగదు, కళావతికి ఏమీ జరగదు. వెహికల్ నెంబర్ పోలీస్ స్టేషన్కి ఇచ్చాను, ఖచ్చితంగా వాళ్ళు ఎటువైపు వెళ్తుందో తెలుసుకుంటారు అని అంటారు రాజ్. ఇది ఇలా ఉండగా రౌడీలు నోటికి ప్లాస్టర్ వేసి ఇక కావ్యని తీసుకుని వస్తారు పెద్ద రౌడీ దగ్గరికి. పెద్ద రౌడీని చూసిన కావ్య షాక్ అవుతుంది. చుట్టూతో ఆడపిల్లలను చూసి మరింత షాక్ అవుతుంది. అసలు నాకేమైంది, నన్ను ఇక్కడికి తీసుకొచ్చారెందుకు, వీళ్ళంతా ఎవరు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. కావ్యని చూడగానే ఆ పెద్ద రౌడీ మంచి పని చేశారు, ఇన్ని రోజులు ఆటోమేటిక్గా ఎలాంటి వాళ్ళ ఆడపిల్లల్ని అమ్మి బాగుపడ్డాను, ఈ అమ్మాయి తీసుకొచ్చినందుకు నా లైఫే సెటిల్ అయిపోతుంది, మంచి పని చేశారు, జాగ్రత్తగా ఆ గదిలో తనని తీసుకువెళ్ళండి అని అంటారు. ఇక కావ్య అరుస్తూ ఉంటుంది. ఆ అమ్మాయిని ఏమీ అనకూడదు, ఆ అమ్మాయికి మంచిగా బిర్యానీ పెట్టి పాలతో ఐస్ క్రీమ్ తయారు చేసి మిల్క్ షేక్స్ ఇవ్వండి, ఎందుకంటే వచ్చేది దుబాయ్ సెట్లు, ఇప్పుడు తనని ఏదైనా చేస్తే తను ఖచ్చితంగా పారిపోవడానికి ప్రయత్నం చేస్తుంది. అలాగే తను మాత్రం భోజనం తినకుండా మనతో పాటు అరుస్తూ ఉంటే ఖచ్చితంగా గ్లామర్ అంతా పాడవుతుంది. దుబాయ్ సేట్లకి తన గ్లామర్ని అలాగే చూపించాలి, అందుకే తన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. తను అడిగిన వెంటనే అన్నీ అందించండి, అలాగే తన చేతులకి కట్లు కాలికి కట్లు మాత్రం అలాగే ఉంచండి అని అంటారు. సరే అని చెప్పి కావ్యని లోపలికి తీసుకువెళ్తారు. ఇక కావ్య బాధపడుతూ వదలండి అని చెప్పి పాప మూగగా రోదిస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా రాజ్ అప్పు ఇక ఇన్స్పెక్టర్కి ఆ నెంబర్ చెప్తారు. ఓకే సార్, దుగ్గిరాల ఇంటి అమ్మాయిని వాళ్ళు తీసుకువెళ్లారంటే వాళ్ళది పెద్ద ముఠానే అనుకుంటాను. ఖచ్చితంగా ఈ వెహికల్ ఎక్కడ ఉందా అన్నది తెలుసుకుంటాము అనగానే త్వరగా తెలుసుకోండి అని చెప్పి అంటూ ఉంటారు రాజ్. ఇది ఇలా ఉండగా ఇందిరాదేవి అపర్ణాదేవిని అలాగే ధాన్యలక్ష్మిని పిలుస్తుంది. అత్తయ్య చెప్పండి అని అంటారు ఇక అపర్ణాదేవి. చెప్పండి అత్తయ్య అనగానే, ఛీ, మీ ఇద్దరితో మాట్లాడాలి అంటేనే నాకు నచ్చటం లేదు, కానీ మాట్లాడాలి. మీ ఇద్దరి వల్ల ఇంటి పరిస్థితే తారుమారు అయిపోయింది. ఒకప్పుడు దుగ్గిరాల ఫ్యామిలీ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా తయారయ్యింది. కొడుకు తప్పుని అందరికీ ఎత్తి చూపిస్తూ అటు ఆఫీస్ని ఇటు ఇంటిని అన్నిటినీ మానసిక క్షోభలో పెట్టేశావు నువ్వు. ఇక నువ్వంటావా కోడలు తప్పు చేసినా కొడుకుకి అన్యాయం చేసినా కోడలికి గడ్డి పెట్టకుండా కోడలి పక్కనే ఉంటూ కొడుక్కి ఏ సుఖం సంతోషం లేకుండా చేశావు అని అంటుంది ఇందిరాదేవి. అత్తయ్య న్యాయమే చేశాను కదా అని అంటుంది. ఆపు అపర్ణ, న్యాయం చెయ్యాలి అంటే ఇంటిని రభసపాల చేయకూడదు. ఇప్పుడు అందరికీ నోర్లు వచ్చాయి, ఎవరి మీదకి ఎవరు ఎదురు తిరుగుతారో ఎవరికీ తెలీదు. ఇల్లు కంట్రోల్ తప్పింది. ధాన్యలక్ష్మి, నీ కోడలికి బుద్ధి తీసుకొచ్చి కళ్యాణ్తో తనకి సక్రమంగా సంసారం చేసేటట్టు నువ్వే చెయ్యాలి. ఇక నువ్వు ఇంటి పెద్ద కోడలివి, అధికారాన్ని హక్కుల్ని ఇచ్చామని నీకు నచ్చిన డెసిషన్స్ తీసుకుంటున్నావు. మన అందరం ఏదో ఒక గొడవ పడినా ప్రశాంతంగా పడుకునే ముందైనా నిద్రపోతున్నాము. మరి కావ్య ఆ పని కూడా చేయటం లేదు కదా. బయట నుండి వచ్చిన పిల్లైనా కోడలిగా మన ఇంటి పరువు ప్రతిష్ట కోసం తను అందరితో మాటలు అనుకున్నా తను మాత్రం అందరి కోసం ఆలోచిస్తుంది. తనని చూసి కొంచెం బుద్ధి తెచ్చుకోండి అని అంటారు ఇందిరాదేవి. అత్తయ్య, పెళ్ళైన దగ్గర నుండి మమ్మల్ని మీరు ఎప్పుడూ ఇలా తిట్టలేదు అని అంటారు ఇద్దరు. ఇప్పుడు తిట్టాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి తిడుతున్నాను. రేపటి నుండి నేను మా బావ ఒక నిర్ణయం తీసుకున్నాము. రాజ్ రేపటి నుండి ఎండీగా వెళ్ళబోతున్నారు. కావ్య తనతో పాటు వెళ్ళబోతుంది. నీ కొడుకు నచ్చిన పని నీ కొడుకు చేస్తాను అంటున్నాడు కాబట్టి నీ కోడలికి ఒప్పించి హ్యాపీగా ఉండమని చెప్పాలి. ఇకపై ఇలాంటి గొడవలు ఇంట్లో జరగకూడదు అని చెప్పి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది ఇక ఇందిరాదేవి. ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. అక్క, మన ఇద్దరం ఇంటికి వచ్చినప్పటి నుండి ఏదో చిన్న చిన్న తగాదులు కానీ పెద్ద ఇష్యూ జరగలేదు. ఇదంతా మన వల్లే వచ్చిందా? అలాగైతే మనం ఇంతకు ముందులా ఉందామక్క. మనమంటే ఏంటి అన్నది ఆ రుద్రానికి నా కోడలికి చూపించాలి అనగానే, చూపించడం కాదు ధాన్యలక్ష్మి, వాళ్ళు మంచిగా ఉండేటట్టు మనం చెయ్యాలి. సరే, అత్తయ్య మామయ్య బాధపడుతున్నారు, రాజు కూడా రేపటి నుండి ఆఫీస్కి వెళ్తారు, అలాగే కళ్యాణ్ కూడా సంతోషంగా ఉండడానికి ప్రయత్నాలు చేయాలి అని అంటారు అపర్ణాదేవి. ఓహో, వీళ్ళంతా కలిసికట్టుగా కలిసిపోతారన్నమాట. అలాంటప్పుడు నేను ఇంతకాలం చేసిన పనికి ఉపయోగమేముంది? రేపు రాజ్ ఆఫీస్కి వెళ్ళేటయానికి ఇక్కడికి మాయని రప్పిస్తాను. అప్పుడు ఒక్కొక్కరికి దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయిపోతుంది అని చెప్పి అనుకుంటుంది రుద్రాణి. అంటే రుద్రాణి పెట్టించిన మనిషే మాయ అని మనకి తెలియబోతుంది.
ఇది ఇలా ఉండగా ఇక ఇటువైపు రౌడీలకి ఒక ఫోన్ వస్తుంది. మన వెహికల్ కోసం పోలీసులు తిరుగుతున్నారు, ఈ ప్లేస్ తెలిసిపోయింది అని చెప్పడంతో హుటాహుటిన రౌడీలు అక్కడి నుండి కావ్యని అందరినీ తరలించేస్తారు. ఇక రాజ్ అప్పు అదే ప్లేస్కి పోలీసులను తీసుకుని వస్తారు. అంటే ఇక్కడ అడ్రస్ తెలుసుకొని వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు సార్, వాళ్ళది పెద్ద ముఠానే, ఇంతకాలం ఎక్కడో ఆ ముఠా ఉందనుకున్నాను, ఈ బస్తీలోనే ఉందన్నమాట అని చెప్పి ఇప్పుడు ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటారు రాజ్కి. రాజ్కి లోపల భయం వేస్తూ ఉంటుంది. ఏం చెయ్యాలి, కలవతి ఎక్కడుంది? కలవతి, నువ్వు అనుకున్నట్టు నేను నిన్ను ఇష్టపడలేదు అనుకుంటున్నావు, కానీ నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ఇష్టపడుతున్నాను. ఇప్పుడు నా ప్రాణమే పోయినట్టు అనిపిస్తుంది. ఎక్కడ ఉన్నావు కళావతి అని పాపం బాధపడుతూ ఉంటారు రాజ్. ఇది ఇలా ఉండగా ఇక ఈవినింగ్ అవుతుంది. కళావతికి భోజనం తెప్పిస్తారు. ఇక అక్కడ ఆంటీ నేను తినను అని చెప్పి సైగ చేస్తుంది. ఇక నోటుకున్న ప్లాస్టర్ తీస్తారు. ఎవరు మీరు, ఎందుకు ఇలా ఆడపిల్లల జీవితాలతో ఆడుకోవాలనుకుంటున్నారు? మీకు నాకు సంబంధం ఏముంది? అక్కడ ఉన్న ఆడపిల్లలందరినీ ఎందుకు కిడ్నాప్ చేశారు అని అడుగుతుంది. చూడమ్మా, ఇప్పుడు నువ్వు అడిగిన ప్రశ్నకి దేనికి సమాధానం చెప్పము. ఇదిగో భోజనం చెయ్యి. నువ్వు భోజనం చెయ్యకపోతే మా పెద్ద సారు మమ్మల్ని చంపేస్తారు. ఇప్పటికే వాళ్ళు టెన్షన్ పడుతూ ఉన్నారు. అసలు నిన్ను ఇంత ముద్దుగా చూసుకోమంటున్నారు. ఇంకొకరికైతే బెల్ట్ తీసుకొని తాటలు తీసేదాకా తినకపోతే ఊరుకునేవాళ్ళు కాదు అనగానే, అసలు ఎందుకు తాట తీస్తారు, అసలు మీరెవరు, నన్ను వదిలేయండి, నాతో పాటు ఆ ఆడపిల్లల్ని కూడా వదిలేయండి అనగానే, అక్క ఈ అమ్మాయికి కొత్త అనుకుంటా, ఇక్కడికి వచ్చాక వెళ్ళడం ఉండదు, పోవడమే ఉంటుంది. హ్యాపీగా ఈవినింగ్ ఫ్లైట్కి దుబాయ్ వెళ్ళిపోదువు, ఇప్పుడు భోజనం చెయ్యి అని అంటారు. భోజనాన్ని విసిరి కొడుతుంది కావ్య. ఏయ్ అనగానే, హేయ్ ఇంకొకసారి భోజనం దగ్గరికి వచ్చిందా ప్రాణాలు తీసేస్తాను. నాకు అర్థమైంది, మీరందరూ ఆడపిల్లల జీవితాలతో ఆడుకోవాలని చూస్తున్నారు. ఇన్ని రోజులు మీరు ఎంతమంది ఆడపిల్లల్ని అమ్మేశారో నాకు తెలీదు, కానీ ఇప్పుడు నేను వచ్చాను కాబట్టి వీళ్ళందరినీ ఈ చెర నుండి విడిపిస్తాను. నా భర్త ఖచ్చితంగా నన్ను వెతుక్కుంటూ ఇక్కడికి వస్తారు అని అంటుంది. అయ్యో, అవన్నీ లాజిక్ లేని ప్రశ్నలకి మేము సమాధానం చెప్పలేము. ఇంకా సేపట్లో నువ్వు దుబాయ్ ఫ్లైట్ ఎక్కుతావు, అప్పుడు నీ భర్త వచ్చి నిన్ను తీసుకెళ్తాడు, సరేనా అని అంటుంది ఆవిడ. ఇక కావ్య, ఏంటి ఆయన కూడా మాయని వెతకడానికి వచ్చినట్టున్నారు కదా, మరి నా గురించి ఎలా ఇప్పుడు? నేను బాధపడుతూ కూర్చుంటే ఖచ్చితంగా వీళ్ళు నాతో పాటు ఇక్కడున్న ఆడపిల్లల జీవితాలు నాశనం చేస్తారు. అందుకే నేను వీళ్ళతో మంచిగా ఉన్నట్టే నటించాలి. అప్పుడే కదా ఇక్కడి నుండి నేను వెళ్ళగలను, ఈ అందరినీ తప్పించగలను. కానీ నన్ను నమ్ముతారో లేదో తెలీదు అని బాధగా చూస్తూ ఉంటుంది వాళ్ళ వైపు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.